శ్రీరామ జన్మభూమి అయోధ్యలోని శ్రీ బాలరాముని ప్రాణప్రతిష్ఠకు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఒక్కరికి మాత్రమే ఆహ్వానం అందింది. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం పెద్దపర్వతపురం గ్రామంలోని సాయిదత్త పీఠాధిపతులు శ్రీ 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 స్వామి శ్రీ రామానంద ప్రభుజీకి ఈ ఆహ్వాన పత్రికను శ్రీరామ తీర్థక్షేత్ర ప్రాంత ప్రతినిధి తోట భాను, జిల్లా ప్రతినిధి చామ రవీందర్లు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత 5 సంవత్సరాల నుండి అయోధ్య రామ మందిరం కోసం ఎంతో మంది ప్రాణత్యాగాలు చేశారు, కానీ ఎక్కడ కూడా హిందువులు వెనుకడుగు వేయలేదన్నారు. ఇప్పుడు హిందువుల కలలు సాకారమయ్యాయన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి తమ ఒక్కరికి అవకాశం రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. శ్రీ బాలరాముని ప్రాణప్రతిష్ఠలో పాల్గొనడం తన పూర్వజన్మ సుకృతమన్నారు. ఈ నెల 22న శ్రీ బాలరామ ప్రతిష్టలో పాల్గొని భారతదేశంలోని ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, శ్రీరామ రాజ్యం కావాలన్నారు. దేశంలోని మన సంస్కృతిని, సాంప్రదాయాలను, సత్యములను కాపాడాలన్నారు. ఈ కార్యక్రమంలో బొమ్మల రామారం మండలం సంయోజక్ బొమ్మకంటి మల్లేష్, సహాయ సంయోజక్ కాటం ఐలేష్, తాడూరి రాజు, ప్రజాప్రతినిధులు, శ్రీరామ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
బాలరాముడు ఇట్లా ఉంటాడు. ఇది 17వ తేదీ మొత్తం ప్రపంచానికి చూపిస్తారు. 17వ తేదీ.
రామ లక్ష్మణ జానకి జై, బోలో హనుమాన్ కి జై. శ్రీరామ్ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కార్యకర్తగా మన దగ్గరకు ఇచ్చేసినటువంటి తోట భాను గారికి పూజ్య గురుదేవుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభించాలని, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులందరికీ ఆ శ్రీరాముడి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభించాలని ప్రార్థన చేస్తూ, శ్రీరామచంద్ర అనుగ్రహానికి పాత్రులవుతేనే మనం ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం దొరుకుతుంది. నాకు లభించినటువంటి అవకాశం ఏమిటి అంటే, ఆ కోదండరాముడి యొక్క సంపూర్ణ అనుగ్రహంతోనే వారికి నా తల్లిదండ్రులు మొక్కుకుంటేనే నాకు పుట్టబోయే బిడ్డ మగపిల్లవాడు పుడితే నీ పేరు పెట్టుకుంటాను స్వామి అని మా తల్లిదండ్రులు చీకటిమామిడి దగ్గర ఉన్నటువంటి ఆ కోదండరాముడికి నమస్కారం చేసుకోవటం వల్ల నేను పుట్టానని, అందుకే నా పేరు కోదండరాముడు అని పేరు పెట్టడం జరిగిందని మా తల్లిదండ్రులు చెప్పగా నేను విన్నాను. ఇక్కడికి రాగానే, ఆశ్రమంలోకి రాగానే సహజంగా గురువుగారు పేర్లు మార్చేస్తారు. కానీ మాతాజీ గారు, గురువుగారు నా పేరు మార్చరా. ఊర్లో వీళ్ళందరూ కూడా కోదండ అని పిలవడం, ఇక్కడికి వచ్చినట్టు కోదండం ఎందుకు, నీకు రాముడే అనేటువంటి మా మాతాజీ గారు రాముడు రాముడు అనేటువంటి సంబోధన చేయడం, ఆ విధంగానే లోకమంతా కూడా రామన్న అనేటువంటి సంబోధన చేయడం, చివరికి చివరి కోరిక సన్యాసాశ్రమానికి తీసుకునేటప్పుడు మన పేరు మనమే పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది పెద్దల ఆశీర్వాద బలంతో. ఆ అనుమతి పత్రం కోసం వెళ్ళినప్పుడు బాబాకి, దత్తాత్రేయ స్వామి వారికి, గురువుగారు నమస్కారం చేసుకున్నప్పుడు ఈ ప్రభుజీ సాంప్రదాయంలో ఏ పేరు తీసుకుంటే బాగుంటుంది అని అనుకున్నప్పుడు తెల్లవారుజామున శ్రీరామానంద ప్రభుజీ అని ఉంటే బాగుంటుందనే సంకల్పం జరిగింది. ఆ విధంగా శ్రీ సతీ శుకవాణి గారి యొక్క పేరు, పూర్తి పేరులో ఉన్నటువంటి తల్లిగా నన్ను ఆవిడ పెంచింది కాబట్టి శ్రీ అనేటువంటి పేరు అక్కడి నుంచి లోకమంతటికీ రామకార్యం అంటేనే ధర్మకార్యం, ధర్మమే రాముడుగా మూర్తి భవించినటువంటిది కాబట్టి రామ అనే శబ్దం తల్లిదండ్రులు పెట్టింది, సమాజం పిలిచింది, అదే శబ్దాన్ని ఎన్నుకోవాలనేటువంటి రామ అనే శబ్దాన్ని ఆనంద సంప్రదాయం కాబట్టి రామానంద ప్రభుజీ అనేటువంటి నామధేయం తీసుకోవడం జరిగింది. సరే, ఇందాక వెంకటరెడ్డి గారు మీకు చెప్పారు, ప్రారంభం అంతా కూడా చిన్నప్పుడే రోజు గుడికి వెళ్ళే అలవాటు కాబట్టి హనుమాన్లో ప్రదక్షిణం చేయడం, అక్కడ వీరు శాఖ నడిపిస్తూ మనమందరం కూడా ఈ శాఖ చేయాలని వారు తొలి అడుగు దండ పట్టుకోవడం, సమాజం కోసం పనిచేయాలనేటువంటి పిలుపునివ్వడం, మేము పిల్లలుగా ఉన్నప్పుడు అది వారే ముందు పొద్దున్నే లేపి పంపడం, ఇందులో పసుపు ఉంది ఉన్నటువంటి సంఘ బీజాలు భోగార గ్రామంలో పడ్డాయి. గురుగారి దగ్గర సమ్మర్ క్యాంపు రావడం, సమ్మర్ క్యాంపులో వారు సద్లక్షణం ఉన్న వ్యక్తులని పరిశీలన చేయడం, మనుషులున్నా లేకపోయినా ఒక్క తీరుగా ప్రవర్తింపజేసే వ్యక్తులని పరిశీలన చేసినప్పుడు ముక్తకంఠంతో 33 మందిలో ఒకే పేరు రావడం, సరే అతనికి ఉన్నటువంటి దైవీ లక్షణాలు ఏమిటని గురుగారు పరీక్ష చేయడం, దాంట్లో వారు కనిపించినటువంటి ధ్యాన స్థితిలో వారు కనిపించినటువంటి ఆకారంతో ఎన్నుకోవడం, అట్లా ఆశ్రమానికి అంకితమై గురువుగారి యొక్క సేవ, ఆశ్రమ సేవ, సమాజ సేవ అనేటువంటి మూడు కార్యక్రమాలలో నన్ను వారు పునీతం చేయడం. అట్లాగే సన్యాసిగా జీవనం సాగించాలంటే తనకు మొట్టమొదటి కావాల్సింది అంకిత భావం. సమాజమే నాదనుకునేటువంటి స్వార్థాన్ని కలిగి ఉండటం, వ్యక్తిగత స్వార్థాలని, వ్యక్తిగత ప్రయోజనాలను పక్కన పెట్టి సమాజ కళ్యాణం కోసమే ఈ దేహం దేవుడిచ్చిన వరం అనేటువంటి భావనతో ఎవరు ముందుకెళ్ళగలుగుతారో వాళ్ళకు రామలక్ష్మణ బుచ్చిరెడ్డి గారులకు నేను రావడం, ఆ తర్వాత వాళ్ళు సమాజ కళ్యాణం కోసం గురుగారికి అంకిత భావంతో ఇవ్వడం, అలా ఇక్కడ కోదండరాముడి దయ వల్ల పుట్టడం వల్ల మళ్ళీ ఈ ప్రాంతానికే గురువుగారు అంకితం చేయడం, ఆశ్రమ స్థాపన చేసినప్పటి నుంచి, రిజిస్ట్రేషన్ కాకముందు నుంచి ఈ ఆశ్రమ సేవలోనే వారు బాధ్యత ఇచ్చారు. అప్పటి నుంచి కూడా ఆశ్రమ సేవ, సమాజ సేవ వేరు కాదు అనేటువంటి భావనతో పెరగడం, అలా అలా ఆశ్రమంలో అన్ని బాధ్యతలు చేస్తూ చివరికి గురువుగారు ఇచ్చినటువంటి ఈ బాధ్యతని, ఈ ఆశ్రమాన్ని సమాజ కళ్యాణం కోసం తీర్చిదిద్దాలి, వారిచ్చినటువంటి ఆలోచనని, వారిచ్చినటువంటి బాధ్యతని సమాజానికి చేర్చాలనేటువంటి ఒక దీక్షా కంకణంతో ఈ ఆశ్రమం ముందుకు వెళ్తూ ఉంది. పూర్వజన్మ సుకృతం, మీ అందరి ఆదరాభిమానాలు, ఆ దత్తాత్రేయ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం చేత మన విశ్వ హిందూ పరిషత్ మార్గదర్శక మండలి వాళ్ళందరికీ కూడా సన్యాసుల పేర్లు లిస్ట్ వచ్చినప్పుడు పుప్పాల వెంకటేశ్వరరావు గారు, హరికిషన్ గారు వీళ్ళు ఫోన్ చేసి, స్వామీజీ మీ పూర్తి చిరునామా, అడ్రస్ ఇవ్వండి, ఇలా అయోధ్య నుంచి ఆహ్వాన పత్రికల కోసం పేర్లు తెమ్మని చెప్పి అక్కడి నుంచి కార్యాలయం నుంచి ఫోన్ వచ్చింది అన్నప్పుడు సరిగ్గా ఆ రోజు పూర్వాశ్రమ జన్మతిథి ఇలాగే జరుపుకుంటూ ఉన్నాం, అక్టోబర్ 22వ తారీఖు. పరమానందం కలిగింది. ఏ జన్మ చరితార్థం కోసం మనం పనిచేస్తున్నామో, చరితార్థం అవ్వడానికి ఏ కళ్యాణం కోసం పాకులాడాలనుకున్నామో ఆ శ్రీరామచంద్రుడి యొక్క ఆశీర్వాద బలం వాళ్ళ ద్వారా సమాజ కళ్యాణం కోసం పనిచేస్తుంది పరిషత్ అంటే. ఆ విధంగా వాళ్ళు ఫోన్లు చేయడం, ఆ రోజు దశమి ఏకాదశమి సంగమం కావడం చాలా సంతోషం అనిపించింది. ఇమ్మీడియట్గా ఇచ్చాం. మళ్ళీ ఇంకో రోజు సత్కార్యం చేస్తున్నప్పుడు హరికిషన్ గారు, పుప్పాల వెంకటేశ్వరరావు గారు ఫోన్ చేశారు, స్వామీజీ తెలంగాణ ప్రాంతం నుంచి యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి రామానంద ప్రభుజీ గారు సాయిదత్త పీఠానికి ఆహ్వానం వచ్చిందండి, మన కార్యకర్తలు త్వరలోనే మీకు అందిస్తారు ఆ పత్రికని అని. ఆ రోజు మొదలు పసిపిల్లలకు గనక ఏ విధంగా తల్లిదండ్రులు ఏదో తెస్తామంటే అమ్మ ఎప్పుడు వస్తుంది, నాన్న, అయోధ్య రాముడి యొక్క ఆశీర్వాద బలం చేత ఆ పత్రిక ఎప్పుడు వస్తుందా అని కళ్ళల్లో ఒత్తులు వేసుకున్నట్టుగా చూస్తూ చూస్తూ ఉన్నారు. సరే, వాట్సాప్ ద్వారా వాళ్ళ ప్రాణ ప్రతిష్టాపన అనేటువంటి ఒక వాట్సాప్ ద్వారా ఒక ఐడెంటిఫికేషన్ నంబర్ 0428 అనేటువంటి నంబరు మా కేటాయించడం, ఆశ్రమం పేరు రావడం, దాంట్లో చాలా సంతోషం కలిగింది. అట్లాగే పోస్ట్లో కూడా ఆహ్వాన పత్రిక వచ్చింది.
ఇప్పుడు మఠాధిపతులకి సన్యాసులందరికీ కూడా ప్రత్యక్షంగా కలిసి ఆహ్వానించమని సంఘ పెద్దలు మఠాధిపతుల యొక్క ఆలోచన మేరకు ఇవాళ వీరు ఆ పత్రిక తీసుకురావడం జరిగింది. పత్రిక అంటే సన్యాసులందరికీ ఇచ్చి వెళ్ళిపోతారు. నేను దాన్ని పత్రికగా భావించట్లేదు, భగవంతుడి ఆశీర్వాదం బలంగా భావిస్తున్నాను. పరమాత్ముడు ప్రేమ పొందడం కంటే వేరే లేనే లేదు. పరమాత్ముడు ప్రేమ పొందితే జీవితమే అక్కర్లేదు. సమర్థ రామదాస స్వామి వారు సన్యాసిగా మారక ముందు ఇంటి నుంచి వెళ్ళిపోయారు. అడవుల్లో తపస్సు చేశారు. 12 సంవత్సరాల పాటు కఠోరమైన సాధన చేశారు. నదులలో కూర్చొని రామనామం తప్ప వేరే లోకమే లేదు. ఆయన శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి తారక మంత్రంతో కౌపీనధారి అయి ఆ నదిలో స్నానం చేసి అక్కడే కందమూలాలు తింటూ తపస్సు చేశారు. చివరికి ఆయనకి హనుమంతుడి యొక్క ఆశీర్వాద బలం చేత రామ దర్శనం జరిగింది. రాముడు కళ్ళ ముందు సాక్షాత్కారం అయ్యాడు. ఆయన వెంటనే ఆయన నమస్కారం చేసి, ఈ రాముడు చూసిన కళ్ళు మళ్ళీ లోకాన్ని చూడకూడదు అనుకుని పెద్ద కొండ ఎక్కి లోయలకు దూకేశాడు. ఆ శ్రీరామచంద్రుడే ఆయనను వెళ్ళి మళ్ళీ అతుక్కొని, సమర్థ, నీవు వచ్చింది సమాజ కళ్యాణం కోసం, అంతేగాని నన్ను చూడంగానే నీ శరీరాన్ని వదిలిపెట్టడానికి కాదు నాయన, వెళ్ళు, మహారాష్ట్రకు వెళ్ళి అక్కడ ధర్మస్థాపన చేయవలసిన అవసరం ఉంది, వెళ్ళు అని ఆ స్వామి ఆశీర్వాదం ఇవ్వడం చేత ఆయన వచ్చి మహారాష్ట్ర దేశంలో ఆయన మళ్ళీ ఒక శివాజీని తయారు చేసుకోగలిగారు. మరాఠా దేశం అంతటా కూడా దేశం కోసం పనిచేసేటువంటి విరోచితంగా పోరాడేటువంటి యోధులను తయారు చేయగలిగారు. గ్రామ గ్రామాన హనుమదాలయాలు, రామాలయాలు ప్రతిష్ఠ చేయించారు. సన్యాసులందరినీ కూడా సమర్థమైన నాయకత్వాన్ని ఆయన ముందు తీసుకెళ్లారు. ఆయన జీవితం సమర్థ రామదాసుగానే సార్థకమైపోయింది. అది మన గురువుగారు తీసుకున్నటువంటి సన్యాసుల యొక్క ఆదర్శమైనటువంటి జీవితం. గురుగారు ఎంచుకున్నటువంటి మార్గం కూడా సత్యపదం. సత్యం అంటేనే ధర్మం, పథం అంటే మార్గం. సత్యపథంలో వారి జీవితం చరితార్థం చేసుకోవాలని సత్యపదానంద ప్రభుజీగా వారు నామకరణం తీసుకున్నారు. గురువుగారిని ఎంచుకున్న ఎవరైనా అదే మార్గం ఉంటుంది, ఇక వేరే మార్గం ఉండదు. కాబట్టి సత్యపదానికి మరో పేరే రామానంద. ఆ విధంగా వారి జీవితంలో ఏ విధంగా మనం చూసామో సన్యాస జీవితంలో, ఈ ఆశ్రమం పెట్టబడింది కూడా సమాజ కళ్యాణం కోసమే. కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. గురువుగారు వేసినటువంటి బాటలలో ఈ ఆశ్రమం ఇంకా వృద్ధి చెందాలి. పేరు ప్రఖ్యాతులు ఆశ్రమానికి వస్తే కాదు, ఈ ప్రజలందరూ కూడా ఈ భాగ్యాన్ని ఫలాలను పొందాలన్నదే ఆశ్రమ తపన. అందుకనే గురువుగారు ఇక్కడ 16 సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేశారు. అనాథ శిశుమందిరం, వృద్ధాశ్రమం, అట్లాగే ప్రకృతి ఆరోగ్య కేంద్రం, తర్వాత ప్రశాంతి వానప్రస్థాశ్రమం, అట్లాగే పాఠశాల, గోశాల, ధార్మికమైన చైతన్యం, కిషోర చేతన, బాల సత్సంగాలు, సామూహిక వ్రతాలు, సామూహికంగా యజ్ఞాలు, ధర్మక్షేత్రాలలో ధర్మజాగృతి కలిగించే కార్యక్రమాలు, బానిసత్వంతో మనసులో చిక్కుపడిన యువతను కిషోర చేతనాన్ని ప్రేరేపించడాలు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి స్వామీజీ అంకురార్పణ చేశారు. వాటిని కొనసాగించాలి, ఆగిపోయిన వాటిని మళ్ళీ నడిపించాలని సాయిధామం సేవాశ్రమం నిర్విరామంగా పనిచేస్తుంది. ఆశ్రమం ఆశయం ఏమిటి అంటే ప్రతి వాళ్ళకు కూడా ధర్మాన్ని ఆచరింపజేసే ప్రయత్నం చేయాలి. మనం మర్చిపోయిన మన ధర్మాన్ని మళ్ళీ పాటింపజేయాలన్నదే ఆశ్రమం ఆశయం. ఆ విధంగా శ్రీరామచంద్రుడే ఇవాళ గ్రామ గ్రామాన ఇంకొక పేరుతో అక్షతల వితరణ అనే కార్యక్రమంతో మళ్ళీ హిందూ అనేటువంటి పేరుని, నేను భారతీయుడును అనేటువంటి మర్చిపోయిన మన సంప్రదాయాన్ని, కట్టుబాట్లను, మన ధర్మ జాగృతిని అక్షతలు తీసుకునేటప్పుడు వాళ్ళు పొందే ఆనందం అంతా ఇంత కాదు. పసి పిల్లల దగ్గర నుంచి నిండు ముసలి వరకు కూడా వాళ్ళు ఆ అక్షతల్లో హారతులు పట్టుకొని పరిగెత్తుకొచ్చి గడప దగ్గర నిలబడి ఆ అక్షతలు తీసుకొచ్చిన వాళ్ళకి సాకబోసి నమస్కారం చేసి కళ్ళ నిండా ప్రేమతో ఆ రామయ్య నా ఇంటికి అక్షతలు పంపాడా అన్న ఆనందంతో వాళ్ళ అక్షతలు స్వీకరిస్తూ ఉంటే వెళ్ళిన వాళ్ళు కూడా మైమర్చిపోయి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఒంట్లో శక్తినంతా కూడా ఆ రామనామంతో పలుకుతూ ఉంటే అంతకంటే మహద్భాగ్యం ఏముంటుంది? రాముడు పరిపాలించినటువంటి రామరాజ్యం మళ్ళీ రాబోతున్నది. ఎక్కడ పడిపోయామో అక్కడ నిలబడిపోతున్నాం. ఎక్కడ మన కట్టడాలను కూల్చేసి మన స్వాభిమానాన్ని దెబ్బకొట్టారో, మనం పరమతాన్ని మానసికంగానే ప్రేమిస్తూ మన స్వధర్మాన్ని విడమర్చి రాముణ్ణి మర్చిపోయామో, రాముడు వస్తూనే మళ్ళల్లో మన స్వాభిమానాన్ని ప్రతిష్ఠ చేయబోతున్నాడు. ప్రతి ఆలయం, ప్రతి ఇల్లు, ప్రతి వ్యక్తి, ప్రతి అమ్మాయి, ప్రతి అబ్బాయి కూడా ఆ రామనామ శబ్దంతో పునీతమవుతోంది ఇవాళ భారతదేశం అంతటా కూడా. కారణం ఎవరు? దేనివల్ల ఇది సాకారమైంది అంటే మన హిందువుల వల్లనే. 4,50,000 మంది ఇళ్ళు వాకిళ్ళు వదిలేసి ప్రాణత్యాగాలకి సిద్ధపడ్డారు. తూటాలు పేలుతున్నా, రక్తం కారుతున్నా, చేతులు విరుగుతున్నా, కాళ్ళు విరుగుతున్నా, ఆకలి దప్పులు మర్చిపోయి అందరి దేవుడు రాముడే అనేటువంటి భావనతో ప్రాణాలైనా అర్పిస్తాం, రామ మందిరం నిర్మిస్తాం అనేటువంటి ఒకే ఒక దృఢ సంకల్పంతో ఆ రామ మందిరం కోసం ప్రాంతాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా అందరూ రామనామ శబ్దంతో పరిగెత్తారు. స్వాభిమానాన్ని పోగొట్టుకునే దగ్గర మళ్ళీ మా రాముడిని ప్రతిష్ఠ చేయాలని ఒక దృఢ సంకల్పంతో పరిగెత్తారు. నరాల్లో ఒక చైతన్యం, కణకణము ఉత్తేజంతో ఆ రామశబ్దానికి ఉన్నటువంటి గొప్పతనం అది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని మన వాళ్ళు ఉచ్చరిస్తూ ఉంటే ఎనలేని శక్తి. వారు చెప్పారు, 12 గంటల పాటు, 14 గంటల పాటు ఆకలి అనేటువంటిది మర్చిపోయారు. నీళ్ళు ఎవడిస్తాడో తెలియదు, ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియదు. చేతిలో ఆయుధాలు లేవు, చేతులే ఆయుధాలుగా మలుచుకున్నారు. ఆ శబ్దానికి చేతులే గడపారలయ్యాయి, చేతులే సుత్తెలయ్యాయి, చేతులే ఉలిదెబ్బలయ్యాయి. అంత పెద్ద కట్టడాన్ని కూడా సమూలంగా నాశనం చేయగలిగిన శక్తి ఎక్కడిది? రామయ్య శక్తి కాకపోతే. మనల్ని ఉపకరణంగా తీసుకున్నాడు ఆయన. ఆ విధంగా ఆ కరసేవలో పాల్గొన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఒక్కడే కొడుకు, ఆయన మగపిల్లవాడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్నను వెళ్తే ఎట్లరా అన్నా కానీ మాట వినకుండా, ఇక మా మాట వినడాయన అంతే అన్న ముద్ర వేసుకున్నా పర్వాలేదు, ఉరకలు వేస్తూ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, ఎప్పుడు వస్తాడో తెలియదు, కమ్యూనికేషన్సే లేవు, ఫోన్లే లేవు. ఇంట్లో వారు పెద్దవారు, వీరు కుర్రవారు, ఎన్ని రోజులకు వస్తాడో తెలియదు. ఇంట్లో రామదీపం పెట్టారు, అది కాపాడే బాధ్యత. అమ్మా మేము ఆ దీపంలో నూనె అయిపోకుండా కాపాడుకున్నాం. కారణం ఏమిటి? రామమందిరం నిర్మాణం కావాలి. అంత ప్రేమ. ఇవి నాకు వస్తున్న ఈ బాధ కాదండి, ఆనందం. అన్నీ వదిలేసిన తర్వాత ఎవరి కోసం పాకులాడతాము? భగవంతుడే సర్వస్వంగా భావిస్తాం. అలాంటి రాముడి యొక్క అనుగ్రహానికి మనం ఈ కర్మచక్షులతో, ఈ శరీరంతో అక్కడికి వెళ్ళి ఆయన సాన్నిధ్యంలో కూర్చొని, నా పెద్దలు పోరాటం చేశారు స్వామి, ఇల్లు వాకిళ్ళన్నీ మర్చిపోయారు స్వామి, నీవు మళ్ళీ పునఃప్రతిష్ఠ కావాలని వాళ్ళందరూ తమ సర్వస్వాన్ని ధారపోయడానికి సిద్ధపడ్డారు. ఆస్తులు అమ్మేశారు, మంగళసూత్రాలు ఇచ్చేశారు, ఇంట్లో ఉన్న డబ్బంతా కూడా అవసరమైన చోట్ల పెట్టారు, ఎన్నో అన్నదానాలు చేశారు, ఎన్నో హనుమత్ చాలీసా పారాయణ చేశారు. గడప గడపన రామశబ్దంతో ఊగిపోయినటువంటి ఈ దేశం మళ్ళీ రామనామంతో ఇవాళ పునీతమవుతారు. ఎక్కడ మనం పోగొట్టుకున్నామో మన స్వాభిమానాన్ని మళ్ళీ మనం పునఃప్రతిష్ఠ చేసుకోబోతున్నాం. దీనికి 500 సంవత్సరాలు పడుతుంది. మన దేశంలో మన రాముడి గుడి కట్టుకోవడానికి మన శక్తులే మనకు అవరోధమై మన వాళ్లే మన వాళ్ళని చంపుకున్నప్పటికీ కూడా మళ్ళీ ధర్మమే గెలుస్తుందనేటువంటి రామవాక్యం, రాముడు మళ్ళీ వాడు అయోధ్యలో ప్రతిష్ఠ కాబోతున్నాడు. ఆ గడియలు ఎంతో పునీతమైనటువంటివి, చారిత్రాత్మకమైనటువంటివి. ఆ ప్రతిష్టాపన రోజు ఈ జనవరి 22వ తారీఖు మధ్యాహ్నం పూట జరుగుతుంది. ఆ కార్యక్రమానికి కళ్ళారా వీక్షించేటువంటి అవకాశం, ఆయన సన్నిధిలో కూర్చునేటువంటి అవకాశం, అన్ని లక్షల మంది పలుకుతున్న రామశబ్దాన్ని ఈ చెవులారా వినేటువంటి అవకాశం, నా రాముడు ఎక్కడ తిరిగాడో, ఎక్కడ అయోధ్యలో పరిపాలన చేశాడో, ఎక్కడ ధర్మం కోసం తన జీవితాన్ని అర్పణ చేశాడో ఆ పుణ్యభూమిలో ఆ సమయానికి అక్కడ ఉండేటువంటి భాగ్యం గురువుగారి సేవ, బాబా సేవ, సమాజ సేవ, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఈ సంస్కార బలం అక్కడికి వెళ్ళేటువంటి అవకాశం కల్పించింది. ఇది చాలా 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 పుణ్యం చేసుకుంటే మానవ జన్మ రావడమే ఒక సుకృతం. పెట్టి పుట్టాలి మానవ జన్మ రావాలంటే. 84 లక్షల జన్మలు ఎత్తితే కానీ మానవ జన్మ రాదు. అందులో గురుచరణాల చెంత ఎటువంటి అవలక్షణాలు లేకుండా, స్వార్థం లేకుండా పనిచేయగలగడం అనేది ఇంకా సుకృతం. ఒక ధర్మబద్ధంగా జీవించగలగడం ఇంకా సుకృతం. రాముణ్ణి మనం ఎందుకు గొప్పవాడు అనుకుంటున్నామంటే, రాజు అయినప్పటికి కూడా సుఖ సంతోషాలతో ఉండాల్సినటువంటి అవసరాలు ఉన్నప్పటికీ కూడా తండ్రి వాక్య పరిపాలన కోసం ఆయన సుఖాలన్నీ వదిలేసి అడవులకు వెళ్ళి ధర్మం అంటే ఏమిటో, వాక్య పరిపాలన అంటే ఏమిటో నిరూపించాడు. కాబట్టే మనం రాముడికి జై కొడుతున్నాం. అలాంటి రాముడు ఆదర్శంగా తీసుకున్నటువంటి మనం మన ఇళ్లలో నిత్యం పూజించేటువంటి ఆ రాముడికి మన పిల్లలు కూడా రాముడు కావాలని మన పిల్లలకి రామయ్య, సీతయ్య అని పేరు పెట్టుకునేటువంటి మనం ఇవాళ ఆ రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఈ కళ్ళారా వీక్షించేటువంటి భాగ్యం దొరికింది. పోటీ పడుతున్న టెలికాస్ట్ చేయడానికి ఎంత సుకృతం, ఈ దేశానికి ఎంత గర్వకారణం. భారతదేశం అంటే మేము తొక్కిపెట్టిన దేశం, స్వాభిమానాన్ని తొక్కేసిన దేశం, స్వార్థపరుల దేశం, డబ్బుకి దాసోహం అయిపోయేటువంటి వ్యక్తులు ఉన్నారు అని సమాజం మనని ఈసడించుకునే రోజుల నుంచి భారతదేశం అంటే ఇది కాదు, యుగ పురుషుల దేశం, వేదాలు పుట్టిన దేశం, రాముడు పరిపాలించిన దేశం, రాముడు పుట్టిన దేశం, వేద వాంగ్మయం సమాజానికి అందిన దేశం అని ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా మన పూర్వ వైభవాన్ని గుర్తు చేసుకున్నట్టుగా ఇవాళ ప్రతిష్టా కార్యక్రమాన్ని జరుగుతాం.